మొత్తానికి అయితే కేక్ అయితే తెచ్చిందండి వాళ్ళ నాన్న. అయితే కేక్ అయితే చూద్దాము, తెస్తాడో తేడో అనుకున్నా, మొత్తానికి అయితే తెచ్చిండు అండి. కొంచెం అయితే తెచ్చిండు. మీ పిల్లలు తిన్నా జలుబులు అవన్నీ చేస్తాయి కానీ ఇదిగోండి. మరి ఎలా కట్ చేస్తారో ఏందో మరి అయితే చూపిస్తాను.
బాబా నీకు ఫోన్.
అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది అయితే హుస్సేన్ బి నజీర్ వలి వ్లాగ్స్ అండి. ఇవాళ అయితే పిల్లలు పుట్టినరోజులు అండి. వాళ్ళైతే ఇంకా ఏదో ఒకటి చేయమ్మా అని చెప్పారు. మధ్యాహ్నం అయితే మటన్ తెచ్చి వండేసిన, పలావ్ అయితే చేయలేదండి. ఈ మధ్య అయితే కొంచెం చిన్న చిన్న ఫంక్షన్లు ఉన్నాయి, వాటిల్లో తినేసిన. ఇప్పుడైతే వాళ్ళ కోసం సేమియా చేద్దామని చేస్తున్నా అండి. ఒకసారి రండి చూద్దాం. సేమియా అయితే వేయించుకొని పెట్టినా అండి. ఇదిగోండి వేయించుకొని పెట్టిన. నీళ్లు పంచదార వేసి అయితే మరగబెట్టుకుంటున్నా. ఇటు పక్క అయితే యాలకులను పాలైతే మరగబెట్టి పక్కన పెట్టినా అండి. ఇప్పుడైతే అర్జెంట్ అర్జెంట్కి అయితే వీళ్ళకైతే సేమియా అయితే చేసి పెట్టాలంట, లేకపోతే మేము ఒప్పుకోమంటారు. హాయ్ చెప్పండి.
హాయ్.
అమ్మా మేడం.
హాయ్. హాయ్. హాయ్.
వీళ్ళకంట పోయినసారి మా అమ్మాయికి కూడా చేయలేదండి. అందుకోసమే ఇప్పుడు అయితే సేమియా చేయాల్సిందే, కేక్ తేవాల్సిందే అని చెప్పిండు. వాళ్ళ నాన్నైతే మరి పోయిండు, తర్వాత ఎత్తడో తేడో అయితే తెలీదు. ఇప్పుడైతే తయారు చేస్తాం. వీళ్ళిద్దరికి ఒకటే తేకపోతే అన్నీ తలకాయ నొప్పి అండి, పెద్ద గోల గోల గోల.
ఇదిగో నా బ్యాగ్, నా షర్టు.
ఏదో ఒకటి వేసుకోపోండి. ఇప్పటికైతే సేమియా వేసుకున్నా అండి, ఉడుకుతున్నాయి. ఇంక కొద్దిగా ఉంటే మగ్గిపోద్ది,
స్టార్ట్.
ఇంకా కొద్దిగా ఆగితే అయిపోద్దండి. ఇప్పుడైతే ఇంక ఈ గ్లాసులో తల ఇళ్ళ పక్కన వాళ్ళు, ఇళ్ళ చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కానీ ఇంక అందరికైతే ఈ గ్లాసులలో అయితే వేసిస్తా ఉన్నారండి. మా ఇటువైపు అయితే ఎక్కువ చాక్లెట్లు అవి అయితే పంచుకోము. ఎక్కువ శాతం అయితే కెమెరా కదండి మాకు. ఎక్కువ శాతం అయితే ఇంక వీటిలోనే వేసేసి పాయసం పరమాన్నం అయితే చేసేస్తాం. అందుకోసమే ఇంకా రెడీగా అయితే పెట్టుకుంటా. అంటే వేడి వేడి ఇస్తే బాగుంటుంది కదండి, అందుకోసం.
స్టార్ట్.
ఇంకా పాలు అయితే పోసుకుందామండి. అబ్బాయి ఎండలు అయితే మామూలు లేవండి. నైట్ పగులు అయితే మేమైతే అల్లాడుతున్నాం ఎండకైతే, ఈ రేకుల కింద అయితే. మరి చూపిది అట్టనా కొంచెం పాలు అయితే పోసుకుందామండి. యాలకులు కూడా పాలల్లోనే వేసిన నేను. ఇంక జీడిపప్పు, ఇంక ఈ కిస్మిస్లు ఇంకా అయితే ఇంక పక్కన తీసి అయితే పెడతారు, వీళ్ళైతే తినరు. ఇంకా నేను కూడా ఇంకా మళ్ళీ ఇప్పుడు నైట్ అయింది కండి, ఇంకొకటి కాడికి ఎందుకులే పంపించమని ఆగిపోయా. అరమాకండి. మొత్తానికైతే పాలైతే పోసుకున్నాను అండి. ఒక 5 నిమిషాలు ఆపేసి అయితే కట్ట. ఓకేనా?
ఇంక మొత్తానికి అయితే ఇంక పోసి అయితే పెడుతున్నా అండి. ఇంక అందరికైతే ఇంక ఎంపటే వేడి వేడిగా ఇటువే బాగుంటుంది కదండి. మళ్ళీ ఉంచి వీళ్ళు తిని ఎవరికైనా ఇచ్చేటప్పుడు అయితే నేనైతే ఇంక మనం తినైతే నేనైతే ఇయ్యనండి. ఫస్ట్ అయితే ఎవరికైనా పెట్టినాకే తింటామండి. ఎందుకంటే ఇంకా నాకు ఇంకా అదొక అలవాటు. ఇంక ఫస్ట్ అయితే వాళ్ళందరికి ఇచ్చినాక వీళ్ళైతే తాగుతారండి. నేనైతే అందుకోసమే అందరికీ గ్లాసుల్లో పోతున్నా. ఇంకా మనకి ఇచ్చిన వాళ్ళు ఉంటారు కండి, ఇంక అందరికైతే వాళ్ళకు కూడా ఇంక చాక్లెట్లు ఇవి అంటే ఇంకా బాగోదులే, కొంచెం నోరు తీపి చేసినట్టు ఉంటుంది అని అయితే చేస్తున్నా. చాచి పుట్టినరోజు రోజు అయితే నేనైతే ఏం చేయలేదండి పాపం. ఈ సేమియా ఏమి చాక్లెట్ ప్యాకెట్ ఒకటే తెప్పించి పంపించిన. ప్రతిసారి ఇంకా పెద్ద కొద్దికైతే కేకులని అయ్యని ఇంకా తెప్పించ బుద్ధిగా అట్లా. చిన్నప్పుడైతే ఇంకా బాగా మంచిగా చేసుకోవాలనిపించింది, ఇంకా అందుకోసమే దగ్గరికి రండి.
Happy birthday to you. Happy
ఆగు ఇంకా ఓకే కట్ చేయి చాచి, నువ్వు కూడా. నువ్వు కట్ చేయలేదుగా, చాచిని కట్ చేయమా నన్ను.
cut చేసేసి.
హాయ్ చెప్పండి అందరికీ.
Hi hi.
చెప్పు చాచి నువ్వు హ్యాపీ బర్త్డే అని.
Happy birthday to you.
ఎందుకంటే ఇంక అందరిని పిలవలేదండి, ఎందుకంటే పిల్లలందరినీ పిలిస్తే వస్తారు కానీ ఇప్పుడైతే టైం అయితే దాటిపోయింది, 9:30 అవుతుంది.
పండు
అందుకోసమే వాళ్ళు ఏందో ముక్కలు ముక్కలు కట్ చేస్తారు. బాబు పెట్టండి,
ఆగు నీకు.
నువ్వు కూడా తినిపి చాచి, నువ్వు కూడా కట్ చేయి.
To you. Happy birthday to.
Happy birthday అన్ను.
Thank you.
నాకు వద్దయ్యో. చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
నమస్తే అండి, బాయ్.
నమస్తే.